ఇక్కడున్నావేంట్రా?
ఒరే, సరిగ్గా సమయానికి వచ్చావు. ఇంటర్వ్యూకి అరగంట టైం ఉంది, డ్రాప్ చేస్తావా?
రారా,
మరి బైక్ ఏంటి స్లోగా నడుపుతున్నావు? నన్ను ఇంటర్వ్యూకి తీసుకెళ్తున్నావా? బైక్ ని మెకానిక్ షెడ్డుకు తీసుకెళ్తున్నావారా నువ్వు? చెప్పరా బాబు.
ఇంటర్వ్యూకే తీసుకెళ్తున్నాను.
అమ్మో, గుంటను కూడా క్రాస్ చేశాడు రా. ఇలా వెళ్తే ఇంటర్వ్యూ కాదు, రిటైర్మెంట్ టైంకి తీసుకెళ్ళట్టున్నావు. కొంచెం స్పీడ్ పెంచరా, నా మాట విని please.
Hello my dear boy.
పళ్ళున్న ముసలాడు కూడా క్రాస్ చేశాడు రా. ఎద్దుల బండి కూడా క్రాస్ చేస్తుందిరా. వాడు ఎద్దుల్ని హే హే అంటున్నాడు, మనల్ని ఎగతాళి చేస్తున్నాడు, తెలియటం లేదురా. ఒరేయ్, నా జీవితంతో ఆడుకోకురా, ఇదే నా చివరి ఇంటర్వ్యూ. ఫాస్ట్ గా పోరా, ఫాస్ట్ గా పో ప్లీజ్.
వెళ్ళను, వెళితే యాక్సిడెంట్లు అవుతాయి.
ఎవరు చెప్పారా?
నాకు బాగా కావాల్సిన వాళ్ళు చెప్పారు, స్లోగా వెళ్ళమని చెప్పారు.
ఆపరా, వద్దురా, వద్దు.
ఎందుకు? నేను దింపుతాను రా, నేను దింపుతాను. రేయ్ ఏంట్రా, నేను దింపుతాను రా.
ఒరేయ్, నేను నడుచుకుంటూ వెళ్ళినా కూడా ఈ పాటి ఇంటర్వ్యూకి వెళ్ళిపోయేవాడిని. అసలు నాకు మంచి ఉద్యోగం వస్తుందని నీ కుళ్ళురా.
ఏంటండి ఏమైంది?
ఏమీ కాలేదండి. వీడు బైక్ షెడ్లో పెట్టడానికి కూడా చాలా స్పీడ్గా తీసుకెళ్తాడు. అలాంటిది నన్ను ఇంటర్వ్యూ తీసుకెళ్ళమంటే చాలా స్లోగా తీసుకెళ్తున్నాడు. అదే విట్రా అంటే చాలా ముఖ్యమైన వ్యక్తి చెప్పేట స్లోగా వెళ్ళమని. ఒరేయ్, నీ స్లో బైక్ లవ్ స్టోరీ వల్ల మళ్ళీ నా ఉద్యోగం పోయింది. అసలు మీ ఇద్దరికీ ఒకరంటే ఒకరికి ఇష్టం కదా, ఆ విషయం మీద మొహం మీద చెప్పేచ్చుగా.
చెప్పచ్చు, కానీ ఎలా ఎప్పుడు అనేదే పాయింట్.
రేపు సంగీత పెళ్లి ఉంది కదా, ఏదో ఒక సమయం చూసుకుని తక్కువ మొహం మీద ప్రేమిస్తున్నా అని చెప్పేసి.
దయచేయండి బావగారు, మీ తరఫున వచ్చే వాళ్ళ గురించి మాకు ముందే చెప్తే.
మీరు ఎక్కువగా శ్రమ పడకండి, మీ తరఫున మా వాళ్ళని మేమే రిసీవ్ చేసుకుంటాం.
మర్యాదల్లో లోపాలు జరిగితే క్షమించండి.
రేయ్, ఇంకా పెళ్లి జరగలేదు, అప్పుడే లోపాలకి సారీ చెప్పాలా?
అందుకే వీడిని పెళ్లి టైంకి ఏదో కేసు పెట్టి జైలు పంపిద్దాం అనుకున్నాం, కానీ కుదరలా.
అయ్యా, కాళ్ళు కడిగే కార్యక్రమం అండి.
ఏంటి ఒట్టి నీళ్లు పోస్తున్నారు? కాళ్ళు పట్టుకుని కడగండి, దుమ్ము పోయేలా కడగండి.
ఊరికే డిమాండ్ చేయకండి, మాకు ఛాన్స్ వస్తుంది. మావాడికి కాళ్ళున్నాయి, వాటికి దుమ్ముంది. రేపు వాడిని బురదలో దించి మరీ కాళ్ళు కడిగించుకుంటాం.
రండి బావగారు.
తాతయ్య!
ఏంట్రా తాతయ్య చేతిలో బ్యాగ్ చూడగానే పార్టీ మార్చేసావా? చూడమ్మా, మీ నాన్నగారు పరాయి వాళ్ళ పెళ్లికి వచ్చినట్టు కరెక్ట్ గా ముహూర్తం టైంకి వచ్చారు.
ఫ్యాక్టరీలో అన్ని ప్రాబ్లమ్స్.
మీకెప్పుడు ప్రాబ్లమ్స్ అయినా? రండి రండి కూర్చుందాం.
అమ్మా ప్రియా, బాగున్నావా?
మీరు కూడా ఇంత లేట్గా వస్తే అలాగే.
నీ పెళ్లికైతే ముందు
ప్రియా, వీళ్ళంతా నీ ఫ్రెండ్సా?
అవును, బాగున్నారా?
ఆహా, బంగారు బాతుల్లా ఉన్నారు. ఇక గుడ్లు పెట్టడమే ఆలస్యం.
మీరంతా టిఫిన్ చేశారా?
ఏ తినకపోతే తినిపిస్తారా?
మగ పెళ్లి వారికి మర్యాదలు చేయడం మా డ్యూటీ. మీకు ఎలా కావాలంటే అలాగే చేస్తాం. రండి, పదరా.
పదా.
ఏ ఆయన ఎవరే?
ఆయన పేరు ప్రదీప్. ఆయనే నా కాబోయే వదినకి అన్నగారు.
ఈ టర్నింగ్లన్నీ ఎందుకులే, మీ భావం చెప్పొచ్చుగా.
ఏ ఏంటంత సైలెంట్ గా కూర్చున్నారు? ఏమైందే? Any problem?
ఒక్కటే ప్రాబ్లం. పెళ్ళంటే మంచి ఎంటర్టైన్మెంట్ ఉంటుందనుకున్నాను కానీ ఇలా ఏ ఎంటర్టైన్మెంట్ లేకుండా ఉంటుందనుకోలేదే. బోరుగా ఉంది.
బోర్గా ఉందా? That's your problem. You want entertainment? Come on, let's go.
ఎరా, ఎంతవరకు వచ్చింది?
మేము వెళ్ళడానికి నువ్వే ఛార్జీలు ఇవ్వాలరా.
A mister.
ఏంటి sister, what can I do for you?
ఏం కావాలో చెప్పండి.
పానకం తీసుకురా.
Okay.
Hello, sugar less, note this point.
Sugar లేకుండానా?
అలాగే కిళ్ళి తీసుకురా, తమలపాకులు లేకుండా.
తమలపాకు లేకుండానా?
దీనికి ఇంత షాక్ అయితే ఎలా? మరి ఈ లిస్ట్ అంతా ఎలా తీసుకొస్తావు?
ఈ లిస్ట్ అంతానా? ఊరు నాయనో.
దీనికే ఇంత కంగారు పడతావేంట్రా? వీళ్ళు లిస్ట్ రాసినంత టైం పట్టదు వెళ్ళి తీసుకురావడానికి.
తమలపాకు లేకుండా కిళ్ళి ఎలా వస్తుందిరా?
వెరీ సింపుల్ రా. బ్రెయిన్ లేకుండా వీళ్ళకి బాడీలు ఉన్నప్పుడు తమలపాకులు లేకుండా కిళ్ళీలు ఉండవా?
బ్రెయిన్స్ లేవా?
ఇక్కడ సిగరెట్ కాల్చబోతుంటే అక్కడ పొగొస్తుందేంటి? ఇదేమైనా కొత్త రకం సిగరెటా? అమ్మో, నువ్వా?
హాయ్.
సిగరెట్ లో ఫిల్టర్ అంత లేవు, నీకు అప్పుడే సిగరెట్ కావాల్సి వచ్చిందట. నిన్ను మీ నాన్నని నన్నే చేతీయమంటావా?
చేతి. ముందు నేను కొన్ని ప్రశ్నలు అడుగుతా, దాని జవాబులు చెప్పు.
ఏంటవి?
మీ నాన్న సిగరెట్ కాల్చినప్పుడు మీ తాత ఏం చేసేవాడు?
తాట తీసేవాడు.
నువ్వు సిగరెట్ కాల్చినప్పుడు మీ నాన్న ఏం చేసేవాడు?
నడ్డి విరగ్గొట్టేవాడు.
అందుకే మిస్టర్ సూర్యం, తరతరాలుగా వస్తున్న ఈ గుండాయిజాన్ని ఇంతటితో ఆపేద్దాం, సరేనా?
నిన్ను
అయ్యో
ఆగరా, ఆగు.
అమ్మో! ఓ అత్తయ్య, ఇదిగో నీ ఫోటో.
ఆగరా, ఆగా.
I love you Pradeep. నువ్వు లేకుండా నేను బ్రతకలేను. నిన్ను నేను మర్చిపోలేను. నాకు నువ్వు కావాలి.
హలో.
హలో ప్రదీప్, నీతో మాట్లాడాలి.
వద్దు ప్రియా, మాట్లాడిన దగ్గర నుంచి కలవాలనిపిస్తుంది, కలిసిన దగ్గర నుంచి కలవకుండా ఉండలేమనిపిస్తుంది. ఇవన్నీ వద్దు.
నేను చెప్పేది విను.
సారీ ప్రియా, ఇంకెప్పుడు ఫోన్ చేయడానికి కానీ కలవడానికి కానీ ప్రయత్నించకు.
ప్రదీప్, ఈ లెటర్ ఎందుకు రాస్తున్నానంటే,
సారీ ప్రియా, నీతో ఎదురుపడి చెప్పలేక నేను ఈ లెటర్ రాస్తున్నాను.
ప్రదీప్, నా బాధని చెప్పుకుందామని నీకు ఈ లెటర్ రాస్తున్నాను.
వద్దు ప్రియా, నేనెవరినీ బాధ పెట్టలేను. నన్ను మర్చిపో ప్రియా.
నేను మర్చిపోలేను ప్రదీప్, నేను మర్చిపోలేను.
రండి బావగారు. అల్లుడు గారు రాలేదా?
రాడు.
రాడా? ఏమైంది బావగారు? అమ్మాయి వల్ల ఏదైనా పొరపాటు జరిగిందా?
జరగాల్సిన పొరపాటు మీ వల్లే జరిగింది.
మా వల్ల?
పెళ్లి చేయగానే మీ బాధ్యత తీరిపోయిందా?
అది అది
లేకపోతే ఏంటి నాన్న, ఎలా ఉన్నానని రోజుకు 6 సార్లు ఫోన్ చేసేవాళ్ళు. అలాంటిది 2 రోజులకు ఒక్క ఫోన్ కూడా లేదు. మీకేమైందో అని నేను ఎంత బెంగపడ్డానో తెలుసా?
<laughs> అది అందుకే అమ్మాయి మిమ్మల్ని చూసినట్టుంటుందని తీసుకొచ్చాను. అదీగాక వీళ్ల సత్యనారాయణ వ్రతం అన్నవరంలో చేయిస్తానని మొక్కుకున్నాను. మీకెప్పుడు ఫ్రీ అవుతుందో చెప్తే అందరికీ టికెట్స్ బుక్ చేయిస్తాను.
దైవకార్యానికి వీలేంటి బావగారు, మీరు ఎప్పుడంటే మేము అప్పుడే.
అవునా? అయితే రేపే బయలుదేరదాం, టికెట్స్ తెప్పిస్తాను.
అలాగే.